VTV Telangana news కి
నాగోల్ ఆనంద్ నగర్ ఇంద్రప్రస్థ కాలనీలోని ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగా ప్రొప్రైటర్ షగన్ లాల్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన శ్రీ మార్వాడి టిఫిన్ సెంటర్లో రుచికరమైన ఫుడ్ ఐటమ్స్ లభిస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాలైన టిఫిన్లు, ఇడ్లీ, బోండా, వడ, అన్ని రకాలైన దోశలు, బటర్ పన్నీర్ మసాలా దోశ, పిజ్జా దోశ, బేగం బజార్ దోశ, తవ్వ దోశ, తవ్వ ఇడ్లీ, స్నాక్స్లో వచ్చేసి మిర్చి బజ్జీ, పునుగులు, ఆలు బజ్జీ, తోక్లా, అన్ని రకాలైన chaat items, fast food items ఎంతో రుచికరంగా అందుబాటు ధరల్లో లభిస్తున్నట్లు తెలిపారు. ఇది ప్రారంభించి సంవత్సర కాలమైన అనతి కాలంలోనే విశేష ప్రజాదరణ లభిస్తుందని అన్నారు. వచ్చిన కస్టమర్లే మళ్ళీ మళ్ళీ వస్తారని, అలాంటి రుచి మేము ప్రజలకు అందిస్తున్నామని పేర్కొన్నారు. అలాగే మేము క్యాటరింగ్ ద్వారా పార్టీ ఆర్డర్లు కూడా తీసుకుంటామని అన్నారు. కావున ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి మా రుచులను ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 9491025151 నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు.